మా అత్తమ్మ గారు నిన్న కొంచెం అనివార్య ఆరోగ్య కార్యం వల్ల చనిపోవడం జరిగింది. అది తెలిసి my Vemulawada charitable trust వారు స్పందించి దాన సంస్కారం ఫైవ్ థౌజండ్, మిగతా కార్యక్రమం టెన్ థౌజండ్ రూపీస్ వాళ్ళ యొక్క సభ్యుల ద్వారా మాకు అందించడం జరిగింది. వారికి, మా సభ్యులకు దేవుడు ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ మా యొక్క కృతజ్ఞతలు అందరికీ.
దగ్గర దగ్గర.
రాజన్న సిరిసిల్ల జిల్లా టెక్స్టైల్ పార్కుకు సంబంధించిన నిరుపేద కుటుంబానికి చెందిన బాణం లక్ష్మి గారు అనారోగ్య కారణాల వల్ల ఈరోజు ఉదయం పరమపదించారు
బలరాం భార్య.
పరమపదించారు. ఇట్లా నిరుపేద కుటుంబానికి చెందిన వారు దహన సంస్కారాలకు కూడా డబ్బులు లేవని ఇతర సభ్యుల ద్వారా తెలుసుకొని My Vemulawada charitable trust మరియు ఇతర గ్రూపుల్లో పోస్ట్ చేయగా దాతలు స్పందించి దాదాపు ఒక పదిహేను వేల రూపాయల వరకు అందించారు. ఉదయమే దహన సంస్కారాలకు వాళ్ళకు అందించాలన్న ఉద్దేశంతో దాతల నుండి ఇంక అప్పటి వరకు డబ్బులు రాకున్నా కానీ ఒక ఐదు వేల రూపాయలు వాళ్ళకు తక్షణ సహాయంగా అందించడం మరియు ఈరోజు సాయంత్రము మరొక పదివేల రూపాయలు వారికి వారి కుటుంబ సభ్యులకు అందజేయడం జరిగింది. ఇట్టి సహ కార్యక్రమానికి సహకారం అందించినటువంటి దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.